बोल गणेश महाराज की, బోల్ గణేష్ మహారాజ్ की. ఇది బేగం బజార్లో నగరీ మార్కెట్ పక్కన ఫ్రెండ్స్ అసోసియేషన్ వారి తరఫున ఈ యొక్క గణేశుణ్ణి దాదాపుగా 25 సంవత్సరాల నుండి ఇక్కడ పెడుతున్నారు. దినదినాభివృద్ధిగా ప్రతి సంవత్సరము 2-2 ఫీట్లు పెంచుకుంటూ ఇంతవరకు తీసుకొచ్చారు. ఇప్పటికి కూడా వాళ్ళ దగ్గర సంఘటితంగా ఉండి ప్రతి సంవత్సరము ప్రతిరోజు పూజలు జరిపించి ప్రసాదాన్ని పంచుతారు. ఆ యొక్క గణపతి ఆశీర్వాదం పొందడానికి జనాలు ప్రజలందరూ వచ్చి ఆయన ఆశీర్వాదం పొంది ప్రసాదం తీసుకొని వెళ్తారు. ఆ భగవంతుడు అందరినీ చల్లంగా చూడాలని, ఎల్లప్పుడూ వాళ్ళకు కూడా శక్తిని ఇవ్వాలని కోరుకుంటున్నాము. నా పేరు ఓం ప్రకాష్. ప్రతి జగల గణపతిని పైల్వాన్ గణపతి వేరే వేరే రకరకాలు ఎక్కడ ప్రతి జగల అదే ఉంటుంది. కాకపోతే మా వారి ఆలోచన వేరుగా ఉంటుంది. ఎప్పుడు ఆ గణపతిని అమ్మవారి ఒడిలో ఉండాలని, ఆ అమ్మవారి వెనకాల సూర్యుని చక్రంలాగా ఉండి ఆ యొక్క సూర్యరశ్మి ప్రజల మీద పడాలని ఆ యొక్క దృష్టితో ఇలాంటిది చేయించారు. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు వేరువేరు డిజైన్స్లలో బయటి నుండి తెప్పిస్తారు. షోలాపూర్, బాంబే నుండి తెప్పించి ఇక్కడ ప్రతిష్టాపిస్తారు. షోలాపూర్ నుండి తెచ్చారు.
plustv వారికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ, మీరు ఎప్పుడు ఇట్లాంటి సంగ్రామంలో తిరిగి మీరు ఎక్కడో ఉన్న చిరు చిరు ధాన్యాలు ఎట్లా మొలుస్తో పొలంలో అట్లా మీరు గ్రహిస్తారని, ఎంత ఉన్నా మీరు ఆకర్షించి మీరు ఆ తర్వాత టీ వారికి కానీ పేపర్ వారికి కానీ మీరు ఈరోజు చెప్తున్నారంటే మీకు ఎప్పుడు వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ మేము ఎప్పుడు మేము రుణపడి ఉంటాము. ఎట్లంటే మీరు అక్షరులు పెన్ను పట్టుకుని ఎట్లా కవి ఎట్లా రాస్తారో అట్లా మీరు రచయితలు ఈరోజు ఎట్లా చెప్పున్నా ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడ దారుణం జరుగుతుంది, ఎక్కడ అన్యాయము, ఎక్కడ అక్రమము ఏముందో ఈరోజు మీ టీవీ వాళ్ళకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ ఇంతో ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
प्रकाश नाम है मेरा, राम प्रकाश ओझा।
ఇది సిక్వాల్ గణేష్ ఉత్సవ సమితి వివరంగా వీడ గణపతి కూర్చోబెడుతున్నాం. 50 సంవత్సరాలు జరిగిపోయింది. ఈ సంవత్సరాలకి మాకు 50 సంవత్సరాలు జరుగుతుంది.
ఓకే. ప్రతి సంవత్సరం ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గానే పెడతారా?
ప్రతి సంవత్సరం వేరే వేరే వెరైటీస్, మంచి మంచి బొమ్మలు, ఇంకా డిజైన్స్, ఇంకా మంచి దేవుడు అట్లా కనిపించాలని వేరే వేరే ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే. ఈసారి
అన్ని పబ్లిక్కి మంచిగా మంచిగా చూపించాలి. మంచి గణపతి ఎట్లా ఉంటాడు, గణపతి ఏ వేషంలో ఉంటాడు, అది అన్ని వివరాలుగా వివరాలుగా మారుస్తూనే ఉంటాను.
ఇప్పుడున్న గణేష్ అంటే రూపం ఏంది అసలు దాని గురించి చెప్పండి?
ఇది సూర్యదేవుడు.
ఓకే.
ఇది సూర్యదేవుడు ఎప్పుడైనా మన పొద్దున్న పొద్దున్న లేచినప్పుడు గుర్రాల మీద ఎక్కుతాడు.
ఓకే. ఓకే.
గుర్రం మీద 5 గుర్రాలు తీసుకొని ఆ 7 గుర్రాలు ఉంటాయి, మనం అది 5 గుర్రం తెచ్చినాం.
హ్మ్. ఓకే.
5 గుర్రంలో ఆ వివరంగా ఆ ప్రకారంగా ఆ మూర్తి ప్రయత్నం చేసినాం. సూర్యలాగా సూర్య ఎట్లా ఉంటాడు అది కనిపించాలి మాకు.
ఓకే. ఇది మన ట్యాంక్ బండ్‌కేనా ఇది?
ఆ ట్యాంక్ బండ్కి అన్నీ మాది లడ్డూది ఏముండదు, కానీ అన్నదానం అది అయినా చేసుకుంటాం.
ఈ లడ్డు ఏమన్నా స్పెషల్‌గా ఏమన్నా ఉందా? ఓన్లీ వినాయక. ఓకే. ఎట్లా అంటే ఫెసిలిటీస్ ఎట్లా ఉన్నాయి ఇక్కడ?
ఫెసిలిటీ చాలా మంచిగా ఉండేది. మీరు చూడండి, పబ్లిక్ హాయిగా వెళ్తుంది, మంచిగా వస్తుంది, వివరాలుగా మంచిగా దర్శనం చేసుకుంటున్నాయి.
ఓకే. ఓకే.
వివరాలుగా మన దేవుడితో అన్నీ ఏమైనా ప్రస్థలం చేయాలి, అవి వాడుకుంటూనే వస్తుంది. మన గణపతి బప్ప ఎప్పుడైనా ఉండాలి.
ఇక్కడ ఉన్న ఏరియాలో మీ గణేష స్పెషల్ అనుకుంటా కదా!
మాది ఇదే స్పెషల్ అంటే ఇంత ముందు కూడా మనది సెకండ్ ప్రైజ్ వచ్చేలాగా వచ్చింది. ఇంత మంచి మంచి ఫిగర్లు చేపిస్తుండే.
అంటే కాంపిటీషన్ ఉంటదా ఇక్కడేమన్నా?
కాంపిటీషన్ అయితే ఏరియా వాళ్ళు గణపతి వాళ్ళు చూసుకుంటారు కదా, అరే ఈడ బాగా ఉన్నది, అది బాగా ఉన్నది, ఆ పబ్లిక్ మీద ఉంటుంది.
అవును.
పబ్లిక్ ఎంత లైక్ చేసుకుంటుంది, ఆ పబ్లిక్ లైక్ చేసుకుంటే మాది మంచిగా కనిపిస్తుంది.
అదే.
మీరు లోపల పోయి చూసినారు కదా, గణపతి ఎంత బ్రహ్మాండంగా ఉంది. ఆ దేవుడు ఎప్పుడైనా బ్రహ్మాండంగానే ఉంటాడు.
Thank you.
ఇది ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారు మీరు?
30 years sir, 30 years.
30 years. ఇది ఈ థీమ్ ఏంటి?
ఇది థీమ్ అంటే అది ఎలుక ఉన్నాయి. ఫస్ట్ వానరు రాక్షసు ఉన్నాడు, ఆయన ఫస్ట్ ఎలుక ఉంటాడు, ఆ రాక్షసు ఉంటాడు, ఆయనకి చంపేని మళ్ళీ ఆ ఎలుక అవతారంలో ఆయన తీసుకుంటాడు గణేశుడు.
ఎవ్రీ ఇయర్ డిఫరెంట్ డిఫరెంట్ పెడతారు.
ఎవ్రీ ఇయర్ డిఫరెంట్ ఉంటుంది మాది. పోయితే అప్పుడు డిఫరెంట్ ఉన్నాయి, ఎవ్రీ ఇయర్ మొత్తం డిఫరెంట్, అన్నీ డిఫరెంట్ ఉన్నాయి.
ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారు? ఎన్ని ఇయర్స్?
మాకి మినిమం 30 ఇయర్స్ అయిపోయింది సార్ మొత్తం
ఓకే. ప్రతి ఇయర్ ఒకటి ఒకలాగా పెడతారా?
లాగా పెడతాం.
లాస్ట్ ఇయర్ ఏం పెట్టిండే?
లాస్ట్ ఇయర్ మనం ఇది అంగద్ రూప్ది ఉన్నాయి.
ఓకే. ఓకే. అంటే
రావణ్ లంకలో బజరంగబలి వెళ్తాడు కదా, ఆయన కొడుకు ఉంటాడు, ఆయన కాలు పట్టుకొనికి హనుమంతు దగ్గర వస్తాడు, కాలు లేపేయాలి అని ఆ తీసేని మొత్తం క్లోజ్ అయిపోతుంది. ఈరోజు ఇప్పుడు మొత్తం డిఫరెంట్ ఉన్నాయి.
అంటే ఎన్ని ఇయర్స్ నుంచి లడ్డు వేలపాటు మీరే పెడతారా?
ఏ లడ్డు మేమే పెడతాం సార్ మొత్తం.
లడ్డు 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 అంటే వేలం పాట అంటే
లే మేమే పెడతాం, మేము అందరు మా టీం ఉన్నాయి సార్. మా టీం పేరు మండప్ పేరు ఉన్నాయి జయమా తుల్జా భవానీ ఫ్రెండ్స్ క్లబ్. ఈ అన్నీ మా ఇంట్లోనే ఇస్తాం మేము. లడ్డు మొత్తం తీసని మా ఇంట్లో అందరు ఎంత గ్రూప్ మెంబర్స్ ఉన్నారు అందరు అందరికీ ఇస్తాం.
అంటే వేలం పాట ఏమి?
లే ఏం చేయండి. బోల్ గజానన్ మహారాజ్ కి, బోల్ పహల్వాన్ గణేష్ కి.
జై శ్రీ గణేష్. ఇది మాది జై వీర్ అసోసియేషన్, గౌలిగూడ, మహారాజ్గంజ్, భాగ్యనగర్. ఇది 25 సంవత్సరాలు. ఇప్పుడు ఈ సంవత్సరానికి మేము సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ చేస్తున్నాము. స్టార్టింగ్ నుంచి మేము ప్రతి సంవత్సరము ఒక్కొక్క టైప్గా గణేష్ పెట్టేసి ఉత్సాహంగా మనము ఇక్కడ పూజ, ఆరతి, ప్రసాదం ఇట్లా పనిచేసి మేము ఉత్సాహంగా ఇది జరుపుకుంటాము. రేపంటే ఇప్పుడు అన్నదానం కూడా పెడతాము ఒకసారి వీలైనప్పుడు, వారం రోజుల్లో ఎప్పుడైనా గణపతి పెట్టినప్పుడు. దాని ప్రకారము ఒక మేము 15 మంది గ్రూప్ ఉంటుంది. అయితే అందరం కలిసి ఉత్సాహంగా చేసుకొని లాస్ట్ టైము అనంత చతుర్దశి రోజు ఏమో విసర్జన కోసము మేము ఏర్పాటు చేసి ట్యాంక్ బండ్ పోయి ఆడ విసర్జన చేసి నిమజ్జనం చేస్తాం. 25 ఇయర్స్ సెలబ్రేషన్ అంటే ఇప్పుడు ఈసారి మేము కొద్దిగా పెద్దగా పెట్టినామన్న వినాయకుడు. దాని తర్వాత అన్నదానం ఉంటుంది. మళ్ళీ మేమేమో 25 ఇయర్స్ అయిందనేసి విఐపీస్ వస్తారు కదా, కార్పొరేటర్ గారు, ఎమ్మెల్యే గారు, ఎంత విఐపీస్ వస్తే వాళ్ళకి మేము ఒకటి 25 ఇయర్స్ మూమెంట్ అని కూడా వాళ్ళకి ఇచ్చేసి సన్మానం ఇట్లా చేసి ఇట్లా జరుపుకుంటున్నాం.
నయ్యి అప్నేకు 14 సాల్ సే బయట 14 సంవత్సరాలు.
ఎప్పటి నుంచి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టడం స్టార్ట్ చేశారు మీరు వినాయకుడిని?
మనకు 4 సంవత్సరాలు డిఫరెంట్ నుంచి స్టార్ట్ చేసామన్న. ఇండియా మీద కూర్చోబెడతాం మనమంతా.
ఓకే.
మనము లాస్ట్ టైం ఫుట్బాల్ గణేష్ ఉండే, అంతకు ముందుకు ఆరుగారు తెలంగాణ ఉండే. అంతా మనము టోటల్ ఇండియా మీద కూర్చోబెడతాం.
మీరు తయారు చేసేటప్పుడే అక్కడి నుంచి తయారు చేసుకుంటారా? లేదంటే ఇక్కడ వచ్చి
మనం ఆర్డర్ తీస్తాం, మన ఆర్డర్ ఇచ్చి మొత్తం టోటల్ తీసుకొస్తాం గణేష్.
ప్రతిసారి ఇట్లా అంటే కొత్తగా పెట్టాలని పెడుతున్నారా? లేదంటే భక్తి కోసం పెడుతున్నారా ఇట్లా?
లేదంటే మనము ప్రజలకు ఒక యూనిక్ గణేష్ కూర్చోబెట్టి కొత్తగా చూపిస్తాం అన్న. మనం అంటే మాకు మెసేజ్ ఇస్తాం మనం ఇండియా కోసం. ఇది ఇప్పుడు
ఎందుకంటే లాస్ట్ టైం అదే వరల్డ్ కప్ కొట్టుకొచ్చారనా?
లాస్ట్ టైం వరల్డ్ కప్ వచ్చింది కదా, దాని మీద కూర్చోబెట్టినాం మనం. ఇది
ప్రతి ఇయర్ ఇలా రొటీన్కి భిన్నంగా సేమ్ వినాయకుడిని ఇట్లే పెట్టేస్తారా?
రొటీన్ ఉంటుంది అన్న ప్రతి ఇయర్. సేమ్ ప్రతి ఇయర్ మనం ఇంటికి కూర్చోబెడతాం, ఇండియా మీద కూర్చోబెడతాం అన్న గణేష్. మనం 11 రోజుకి తీస్తామన్న, జులుస్లా చేస్తాం మనం గణేష్.
ఎక్కడ ట్యాంక్ బండ్లో నిమజ్జనం చేస్తారా?
ఆ టైం పడుతుంది అక్కడ.
Thank you.